నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 నవంబర్ మాస 12వ తేదీ బుధవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. ఆశ్లేష నక్షత్ర అధిపతి బుధుడు. ముందుగా మేషరాశి. అంటే ఈరోజు ఓన్లీ చంద్ర ప్రభావం ఎక్కువగా ఏదుంది అనేది ఒక కీవర్డ్స్ మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఆ ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. అయితే ఈరోజు మేషరాశి వారికి ఉద్యోగంలో ఒత్తిడి కోసం శివాలయంలో పాలు సమర్పించండి, మంచి అనుకూలతలుంటాయి. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశిని అనుసరించి ఆర్థికంగా ఆవుకి పచ్చగడ్డి తినిపించండి, మంచి అనుకూలతలకి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి కుటుంబ సఖ్యత కోసం విష్ణు సహస్రనామాలు పఠించండి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆరోగ్యానికి ఓం నమః శివాయ అని జపించండి, మంచి ఆరోగ్య సూచనలు కనిపిస్తాయి. ఇక సింహరాశి. ఖర్చులకు పేదలకు సహాయం చేయండి, అధిక ఖర్చులను తగ్గించుకోండి. ఇక కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఈరోజు స్నేహితుల మద్దతు కోసం చీమలకి పంచదార గింజలు వేయండి అనేది సూచించడం జరుగుతుంది. ఇక తులారాశి వారికి కార్యాలయాల్లో వీరి పనితీరుకు ప్రశాంతంగా ఉండాలి అనేది సూచిస్తుంది, అదే పరిహారం. ఇక వృశ్చిక రాశి. ప్రయాణాలకు నాగుల పూజ చేయండి, మంచి అనుకూలతలు ఉంటాయి అనేది, ప్రతికూలతలు తగ్గించుకోవటానికి. ఇక ధనస్సు రాశి. ఈ ధనుసు రాశి వారికి ఆరోగ్యానికి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి ఈరోజు పరిహారంగా, అదే మంచి రెమెడీ. ఇక మకర రాశి. ఈ మకర రాశి వారికి వైవాహిక జీవితానికి భాగస్వామితో మాట్లాడండి, కూర్చోండి, చర్చించండి, విభేదాలకు దూరంగా ఉండండి, ఇదే రెమెడీ. కుంభరాశి. శత్రువులపై విజయానికి దుర్గాదేవిని పూజించండి అనుకూలతల కోసం. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశికి విద్యార్థులకి సరస్వతీదేవిని పూజించండి ఎక్కువగా. ఈ మీనరాశి విద్యార్థులకి ఎక్కువగా హైయర్ ఎడ్యుకేషన్లో వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ సరస్వతీదేవిని పూజించండి, మంచి అనుకూలతలు కలగటానికి. ఇది ద్వాదశ రాశుల వారికి.